మీనానైతే బాలు పూలగంప అని చెప్పేసి మెచ్చుకునేసరికి మీనా అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది అనమాట. ఇక ఇంతలో ప్రభావతి అయితే చూసి ఇదేంటి ఎలా మురిసిపోతుందని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శృతి అయితే కిందకి వచ్చి మీనాని చూసి ఏమైంది మీనా, నీలోనే నువ్వు మురిసిపోతున్నావు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక మీనా అయితే ఏం లేదు కానీ నీకేం కావాలి చెప్పు అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. నాకు మల్లెపూలు కావాలి ఇవ్వు అని చెప్పేసి తీసుకొని శృతి అయితే చేతికైతే కట్టుకుంటుంది అనమాట. ఇక ఆ మల్లెపూలను వాసన చూస్తూ పైకైతే వెళ్ళిపోతుంది శృతి. ఇక అదంతా అక్కడే ఉండి చూసిన ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వామ్మో రవిగాడు అసలే మెతక, ఈ పిల్లతో ఎలా వేగుతున్నాడో ఏంటో అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట ప్రభావతి. ఇక రోహిణి దగ్గరికి మనోజ్, శృతి దగ్గరికి రవి అయితే వెళ్తారనమాట. ఇక రవి శృతి రొమాంటిక్గా మాట్లాడుకుంటూ ఉంటారు. మనోజ్ రోహిణి కూడా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక రోహిణి అయితే మనోజ్ని చి నువ్వు చేసిన పని వల్ల నా తల కొట్టేసినట్టు అవుతుందని చెప్పేసి ఇక తిడుతూ ఉంటుంది. ఇక తర్వాత మీనా దగ్గరికి బాలు కూడా వస్తాడనమాట. ఇక దారిలో ఉన్న మల్లెపూలు గిన్నె తగిలేసరికి బాలు అయితే మీనా మీద పడిపోతాడనమాట. ఇక అలా ఒకరి మీద ఒకరు పడి అలా రొమాంటిక్గా చూసుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరి మీద మల్లెపూలు వర్షంలాగా అలా పడుతూ ఉంటాయన్నమాట. చూడటానికైతే చాలా బాగుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మీనా అయితే ఫ్రిడ్జ్లో పూలు పెడుతుండగానే ఇక ప్రభావతి అయితే ఏ పూలు అంటే లోపల పెడుతున్నావు అని చెప్పేసి అనగానే ఇక మీనా అయితే వాడిపోకుండా ఉంటాయని చెప్పేసి చెప్తుంది అనమాట. నీ వల్ల ఇల్లు మొత్తం వాడిపోయింది, అక్కడ నుంచి ఆ పూలు తీసే అని చెప్పేసి కోప్పడుతూ ఉంటుంది. ఇక మీనా అయితే ఆ పూలు తీసేస్తారనమాట. తర్వాత మీనా అయితే ఆ పూలు తీసుకొని బయటకు వెళ్తూ ఉండగానే ఎక్కడికి అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతుంది. రెండు మూడు చోట్ల ఆర్డర్స్ ఇవ్వాలి అందుకే వెళ్తున్నా అని చెప్పేసి మీనా అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక సర్లే అని చెప్పేసి ప్రభావతి అయితే సైలెంట్ అయిపోతుంది. ఇంతలో ప్రభావతి ఇంటికైతే శృతి వాళ్ళ అమ్మ శోభన అయితే వస్తారనమాట. ఇక ప్రభావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ ఆయనకి మా మీద కోపం పోయిందా, ఏం చేయను ఆ బాలుగడి వల్ల అన్నిటికీ నేను తిప్పలు పడాల్సి వస్తుందని చెప్పేసి బాలుదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఇక శోభన అయితే అలా ఎలా పోతుంది, ఇంకా లేదు కానీ అమ్మాయిని ఇచ్చిన వాళ్ళం ప్రాణం ఊరుకుంటుందా, ఊరుకోదు కదా, అందుకే వచ్చి చూసిపోదాం మాట్లాడదామని వచ్చానని చెప్పేసి శోభన అయితే అంటదనమాట. ఇంతలో పూలమ్మాయి అని చెప్పేసి ఎవరో బయట నుంచి అరుస్తూ ఉంటారనమాట. ఏయ్ పూలమ్మాయి ఏంటి పూలమ్మాయి, మీనా ఇంట్లో లేదు తర్వాత రా అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే చెప్తుంది అనమాట. తను లేకపోతే ఏంటి నువ్వు ఉన్నావుగా నువ్వు ఇవ్వు అని చెప్పేసి ఆవిడైతే అడుగుతుంది. ఇక ప్రభావతి అయితే చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతుంది అనమాట. ఇక తర్వాత చేసేదే లేక ఇక పూలు చుట్టి మూలైతే ఎన్నో కొలిచి ఇస్తారనమాట. ఇక అక్కడికి వచ్చిన రోహిణి అయితే అదంతా చూస్తుందన్నమాట. ఆవిడ పూలు తీసుకొని డబ్బులు ఇచ్చి వెళ్ళిపోద్ది. ఇక తర్వాత శృతి వాళ్ళ అమ్మ శోభన కూడా కావాలనే ఇక అవమానించాలని చెప్పేసి రెండు వందలకు పూలు ఇవ్వని చెప్పేసి అడుగుతుంది అనమాట. దెబ్బకు ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఇక శోభన అయితే పూలు తీసుకుని రెండు వందలు అయితే ఇచ్చి వెళ్ళిపోద్ది అనమాట. ఇక తర్వాత ప్రభావతి అయితే చాలా కోపంతో చి అందరు కలిసి నన్ను పూలు అమ్మేదాన్ని చేశారు, అసలు ఈ మీనా వల్ల ఇదంతా, శృతి వాళ్ళ అమ్మ దగ్గర నా పరువు అంతా పోయింది, ఈ పూల కొట్టును ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇక వెంటనే రోహిణి అయితే నా దగ్గర ఒక ఐడియా ఉంది అత్తయ్య అని చెప్పేసి అనగానే ఏంటి రోహిణి అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతుంది.
ఇక రోహిణి అయితే బాలు పూల కొట్టు పెట్టించాడు, కానీ కార్పొరేషన్ నుంచి పర్మిషన్ తీసుకుని ఉన్నాడు కాబట్టి మనం వాళ్ళకి ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే వచ్చి పూల కొట్టు తీసుకెళ్ళిపోతారు. అప్పుడు మీనా పూల కొట్టు ఉండదు, మీరు పూలు అమ్మాల్సిన అవసరం ఉండదని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది అనమాట. ఐడియా చాలా బాగుంది రోహిణి అని చెప్పేసి ప్రభావతి అయితే రోహిణిని అయితే మెచ్చుకుంటూ ఉంటుంది అనమాట. ఇక ఏ మీనా, ఇక నుంచి నువ్వు ఆ పూల కొట్టు సంగతి మర్చిపోయని చెప్పేసి ప్రభావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. మీనా అయితే శృతితో మనోజ్ బిచ్చగాడి గెటప్ వేసుకున్నాడని చెప్పేసి చెప్పినందుకు రోహిణి అయితే ఈ విధంగా పగ తీర్చుకోబోతుంది అనమాట. మరి ప్రభావతి రోహిణి కలిసి మీనా పూలకొట్టు తీసేస్తారా, తీసేయకుండా వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ ప్లాన్ ఎలా తిప్పి కొడతారు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో ఉంటాయి ఫ్రెండ్స్. మన వీడియోస్ని మరి డైలీ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.